సార్, జూలై సెవెంటీన్త్ కారంచేడులో అసలేం జరిగింది?
జూలై పదిహేడు ఉదయాన్న అక్కడ హత్యాకాండ జరిగింది.
హ్మ్.
ఆరుగురు దళితుల్ని నరికి చంపారు. ఆఫ్టర్ ఆల్ ఒక మాదిగోళ్ళ అమ్మాయో మాలోళ్ళ అమ్మాయో ఒక దళిత్ ఆడది మమ్మల్ని ఎదిరిస్తుందా?
హ్మ్. ఎదురిస్తుంది.
చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న వాళ్ళని పిలిచి చాలా పగడ్బందీగా ఒక పెద్ద వ్యూహంతో అన్ని మారణాయుధాలు సమకూర్చుకొని బరిసెలు, గొడ్డళ్ళు, ఈటెలు ఇలాంటివన్నీ తీసుకుని ఈరోజు పదిహేడు పొద్దున్నే అరౌండ్ సెవెన్ సెవెన్ ఆ టైంకి దాదాపు మూడు వేల మంది అటాక్ చేశారు.
హ్మ్. ఓకే. హ్మ్.
అది మాదిగపల్లె.
అవును.
చాలామందికి ఘోరమైన దెబ్బలు తగిలాయి.
హ్మ్.
అంటే కాళ్ళు విరగటం, చేతులు విరగటం, తలలు పగలటం, ఒక బీభత్సమైన హింసాకాండ జరిగింది ఆ రోజు.
హ్మ్. ఓకే.
అప్పుడు అప్పుడే కొత్తగా ఎన్టీ రామారావు అధికారంలోకి వచ్చాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎన్నికల్లో తెలుగుదేశం గొప్ప మెజారిటీతో గెలిచింది.
హ్మ్.
కమ్మాసు వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీలో చేరారు. దళితులు కాంగ్రెస్కి మొదటి నుంచి ఓట్ బ్యాంక్గా ఉన్నారు, Indira Gandhi టైం నుంచి కూడా. కనుక వీళ్ళు కాంగ్రెస్కి ఓట్లు వేశారు అనే కోపం వాళ్ళకుంది, మంది తెలుగుదేశం పార్టీ అనేది. అది ఈ దాడికి ఒక ప్రధానమైన కారణం. కేవలం ఏదో చెరువు దగ్గర అమ్మాయి ఏదో అనింది అనేది ఒక సాకు మాత్రమే.
చిన్న ఘటన Hello, welcome to three T V. ఈరోజు మనతో పాటు జర్నలిస్ట్ తాడి ప్రకాష్ గారు ఉన్నారు. కారంచేడు సంఘటన జరిగి ఈ రోజుకు నలభై ఏళ్ళు అవుతున్న సందర్భంగా ఆ టైంలో ప్రత్యక్షంగా ఉదయం పత్రికలో రిపోర్ట్ చేసిన ప్రకాష్ గారు మనతో ఉన్నారు. Sir, welcome to three T V sir.
Right.
Sir, July seventeenth కారంచేడులో అసలేం జరిగింది?
ఈరోజు నలభై ఏళ్ల క్రితం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కారంచేడులో హత్యాకాండ జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే.
అవును.
అయితే అది ఒక చరిత్రాత్మకమైన సంఘటన కనుక ఈ తరానికి కూడా తెలియాల్సిన అవసరం ఉంది.
అవును.
మనం ఏదో ఐదారు వేల నాటి వేల ఏళ్ల నాటి చరిత్ర అని కాకుండా రీసెంట్ పాస్ట్ అంటే సమీప గతంలో జరిగిన దాన్ని ఈ తరానికి తెలియజేయాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను.
అవును సార్, నిజం సార్.
యాక్చువల్గా జూలై పదిహేడు ఉదయాన్న అక్కడ హత్యాకాండ జరిగింది. ఆరుగురు దళితుల్ని నరికి చంపారు.
సార్.
అయితే దానికి ముందు జూలై పదిహేడు కొన్ని రోజుల ముందు ఒక చిన్న సంఘటన జరిగింది. ఊరి చెరువులో ఇద్దరు కమ్మ కులానికి చెందిన యువకులు రెండు గేదెలను తీసుకెళ్ళి వాటికి ఏదో కాస్త కుడితే పెట్టి ఆ మురికిగా ఉన్న వాటిని ఆ కుడి గిన్నెల్ని అవి ఆ చెరువులో కడుగుతున్నారు. అంటే నీళ్లు పాడవుతాయి కనుక అలా చేయొద్దు అని కత్తి చంద్రయ్య అనే ఒక దళిత యువకుడు, అతను వికలాంగుడు, వాళ్ళకి చెప్పాడు. మామూలుగా చెప్పాడు, అలా కడకండి సార్, అది నీళ్లు పాడవుతాయి సార్, అందరం తాగే నీళ్ళు కదా అని అన్నాడు.
అవును, నిజం.
అన్నప్పుడు వాడు పోరా అని వాడిని ఏం లెక్క చేయకుండా నువ్వేంటి మాకు చెప్పేది అన్నట్టుగా వాళ్ళది కంటిన్యూ చేస్తున్నప్పుడు ఒక దళిత యువతి సువార్త అమ్మాయి పేరు, సువార్త అమ్మ వచ్చి బిందెతో నీళ్లు పట్టుకోవడానికి వచ్చింది.
చేశారు, కంటిన్యూ చేశారు. హ్మ్.
వచ్చిన అదేంటి సార్ అలా అంటారు అని అమ్మాయి వాళ్ళని ప్రశ్నించింది.
హ్మ్.
అతను చెప్పేది కరెక్టే కదా, అలా ఎలా కడుగుతారంటే నువ్వేంటి మాకు చెప్పేది అని అన్నారు.
హ్మ్.
అని వాళ్ళ చేతిలో చర్నాకోలు లాంటిది ఉంది, గేదెలని తోలుకొచ్చారు కదా, ఆ చర్నాకోలను విసిరారు ఆ అమ్మాయికి.
అవును.
విసిరినప్పుడు ఆ అమ్మాయి చేతిలో ఉన్న బిందెని అడ్డు పెట్టింది. అడ్డుపడి కొంచెం ఎదురు ఎదురు మాట్లాడింది. ఆఫ్టర్ ఆల్ ఒక మాదిగోళ్ళ అమ్మాయో మాలోళ్ళ అమ్మాయో ఒక దళిత్ ఆడది మమ్మల్ని ఎదిరిస్తుందా అనుకున్నారు.
ఎదురిస్తుంది.
వాళ్ళ తర్వాత వెళ్ళి పెద్దవాళ్ళకి కంప్లైంట్ చేశారు. వీళ్ళంతా బాగా తలపొగరుగా ఉన్నారు, మనం ఏదో చెయ్యాలి వీళ్ళకి అనుకున్నారు. అప్పుడు ఆర్గనైజ్ అయ్యి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న వాళ్ళని పిలిచి చాలా ఆర్గనైజ్డ్గా, చాలా పగడ్బందీగా, ఒక పెద్ద వ్యూహంతో అన్ని మారణాయుధాలు సమకూర్చుకొని చాలా జాగ్రత్తగా బరిసెలు, గొడ్డళ్ళు, ఈటెలు ఇలాంటివన్నీ తీసుకుని ఈరోజు పదిహేడు పొద్దున్నే అరౌండ్ సెవెన్ సెవెన్ ఆ టైంకి దాదాపు మూడు వేల మంది అటాక్ చేశారు.
హ్మ్. ఓకే.
అది మాదిగపల్లె.
అవును.
మాదిగపల్లెలో వాళ్ళు అందరూ వ్యవసాయ కూలీలు, పొలాల్లో పనిచేసుకుని కూలీకి పనిచేసేవాళ్ళు. అందులో గట్టి వాళ్ళు, బలంగా ఉంటారు కదా పెద్దవాళ్ళు, అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
కర్ర తిప్పగల వాళ్ళు, మంచి ఫైటర్స్. మాదిగలకి అది బాగా వాళ్ళ శక్తికి అదొక కేంద్రం. అది వాళ్ళకు ఒక గుణపాఠం చెప్పాలని ఈ భూస్వాములు అనుకున్నారు. వాళ్ళు దాడి చేసేటప్పటికి హఠాత్తుగా జరగడంతో వాళ్ళు అప్పుడే నిద్ర లేచి ఉన్నారు. అందరూ భయంతో ఇళ్లలోంచి పరిగెత్తారు.
సడన్
ఆడవాళ్ళు, పిల్లలు పరిగెత్తి వాళ్ళు ఆ పొలాలు ఉన్న వైపు వెళ్ళారు. పొలాలంటే నీళ్లు ఉంటాయి, కొంత బురద ఉంటుంది, కొందరు పరిగెత్తలేకపోయారు, కొందరు ఆడవాళ్ళు ముందుకు తప్పించుకోలేకపోయారు. కనుక వాళ్ళు వచ్చి చాలా ఘోరమైన హత్యాకాండ అది. వాడితో పొడిచి చంపారు. ఆ బురదలో శవాల్ని పడేసి తొక్కారు. నలుగురు ఐదుగురు ఇన్స్టెంట్గా చచ్చిపోయారు, ఒకళ్ళు హాస్పిటల్లో చనిపోయారు. నువ్వు వంద మందికి పైగా చాలామందికి ఘోరమైన దెబ్బలు తగిలాయి.
హ్మ్.
అంటే కాళ్ళు విరగటం, చేతులు విరగటం, తలలు పగలటం, ఇదంతా ఒక బీభత్సమైన హింసాకాండ జరిగింది ఆ రోజు.
ఓకే.
అయితే చాలామంది ఏమడిగారంటే అదే కారణమా
హ్మ్. ఆ చిన్న ఘటనే కారణమా ఇంత పెద్ద హ్మ్.
హత్యాకాండ జరగడానికి, ఆ చిన్న చెరువు దగ్గర గొడవే కారణమా అంటే, చాలామందికి కొద్దిమందికి తెలిసిన విషయం, చాలా ఫ్యాక్ట్ ఏంటంటే, అప్పుడు అప్పుడే కొత్తగా ఎన్టీ రామారావు అధికారంలోకి వచ్చాడు.
హ్మ్. హ్మ్.
పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎన్నికల్లో తెలుగుదేశం గొప్ప మెజారిటీతో గెలిచింది.
హ్మ్.
అక్కడ కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్న వాళ్ళు, ఇతర భూస్వాములు వాళ్ళందరూ కూడా, ముఖ్యంగా మేజర్గా కమ్మ డామినేటెడ్ ఏరియా అది, కమ్మాస్ వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీలో చేరారు. అయితే వాళ్ళకున్న కంప్లైంట్ ఏంటంటే దళితుల మీద, దళితులు కాంగ్రెస్కి మొదటి నుంచి ఓట్ బ్యాంక్గా ఉన్నారు Indira Gandhi టైం నుంచి కూడా.
హ్మ్. అచ్చా!
కనుక వీళ్ళు కాంగ్రెస్కి ఓట్లు వేశారు అనే కోపం వాళ్ళకుంది, మంది తెలుగుదేశం పార్టీ అనేది. అది ఈ దాడికి ఒక ప్రధానమైన కారణం. కేవలం ఏదో చెరువు చిన్న దగ్గర అమ్మాయి ఏదో అనింది అనేది ఒక సాకు మాత్రమే,
ఘటన మీద ఒక ట్రిగ్గర్ పాయింట్ కావ కావచ్చు చిన్నది. హ్మ్.
చిన్న ట్రిగర్ పాయింట్.
సరే.
అందుకు అందుకు ఇది మేజర్ ఇన్సిడెంట్గా
హ్మ్.
జరిగింది, ఎప్పుడు జరగలేదు. అంటే ఇంత పెద్ద దాడి, ఇంత పెద్ద హత్యాకాండ జరగలేదు.
సార్, కారంచేడు, tsunduru ఈ రెండు ఘటనలు దళిత ఉద్యమానికి అంటే ఇవి ఒక ఒక శ్రీకారం చుట్టినట్టుగా కొంత దాని ప్ర దీనికి కారణమయ్యాయి యాక్చువల్గా.
ఎప్పుడో నలభై ఏళ్ల క్రితం జరిగిపోయిన దాని గురించి ఇప్పటికీ మాట్లాడుకోవాల్సిన అవసరము, అగత్యము ఎందుకుందంటే, కారంచేడు మన రాజకీయాలని ఒక మలుపు తిప్పింది, ఒక ల్యాండ్ మార్క్ అది. అంతకుముందు ఆంధ్రప్రదేశ్లో బలమైన effective దళితోద్యమం అంటూ ఏమీ లేదు.
Sir
kathi padmarao అలాంటి నాయకులు కూడా అప్పటికి హేతువాద సంఘమే పెట్టుకున్నారు. ఈ హింసాకాండ జరిగిన తర్వాత అప్పుడు దళిత మహాసభ అని పెట్టారు. దళిత మహాసభ అని పెట్టి జనాన్ని ఆర్గనైజ్ చేసి సభలు జరిపి, బందులు హర్తాళ్లు జరిపి, అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి లాఠీ దెబ్బలు తిని ఇదంతా ఒక ఒక గొప్ప ఉద్యమంగా మారడానికి ఉత్తేజం కారంచేడు. ఒకవైపు అది ఒక ఘోరమైన విషాదం, దానికి బ్యాక్లాష్గా ఒక ప్రతిఘటనోద్యమం నిర్మించారు.
yeah sir ఓకే
అది bojja tharakam చేశారు, kathi padmarao చేశాడు, గూడూరి సీతా మహాలక్ష్మి అనే ఒక పెద్ద ఆవిడ ఆవిడ ఆర్గనైజ్ చేసి హైదరాబాద్ ఒక ఆరు వందల మంది ఆడవాళ్ళని తీసుకొచ్చి ఎన్టీ రామారావు ఇంటి ముందు ధర్నా చేసింది ఆవిడ.
sir
ఇంకా అనేక మంది, చాలా పేర్లు, చాలామంది గట్టిగా వర్క్ చేశారు. కనుక ఏమైందంటే ఇప్పుడు ఏమన్నా మాట్లాడుకోవాలి అంటే మనం పాత రాజకీయాలు, దళిత ఉద్యమాలు గట్రా అంటే కారంచేడుకు ముందు, కారంచేడు తర్వాత, కారంచేడు తర్వాత ఒక సీ చేంజ్.
ఓకే
కారంచేడు ఉద్యమం తర్వాత ఆరేళ్లకు జరిగిన చుండూరులో రెడ్లు దాడి చేశారు. రెడ్లు ఒక ఎనిమిది మందిని చంపారు. వాళ్ళు దళితులే, బాధితులు చనిపోయిన వాళ్ళు దళితులే.
sir
ఇది జరిగిన తర్వాత ఎనభై తొమ్మిదిలో అనుకుంటాను ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం వచ్చింది మనకి. కేవలం దీనివల్లే వచ్చింది, ఈ ఉద్యమాల వల్ల. అఫ్కోర్స్ అది అంత సమర్థంగా అమలు అయ్యింది అంటే పాలకులు తినమైన వాళ్ళు కనుక దాని కొంచెం నీరు గార్చారు. అయినప్పటికీ ఆ చట్టం వచ్చింది. అలాగే చాలా చోట్ల ఇలాంటి పెద్ద దాడులు జరగడం ఆగింది.
okay
భయపడ్డారు అగ్రకులాల వాళ్ళు, ఎందుకు వచ్చిన గొడవ అంటే ఆ చట్టం కింద కేసు పెడితే బయటికి రావడం కుదరదు, నాన్ బెయిలబుల్, చాలా ఇబ్బందులు ఉన్నాయి. కనుక దాని ఇంపాక్ట్ మాత్రం ఉండింది, భయపడ్డారు. కారంచేడు కంట్రిబ్యూషన్ అది.
ఓకే సార్, అప్పుడు ఆ ఘటన మొత్తంగా దేశవ్యాప్తంగా ఎలాంటి సంచలనం కానీ లేకపోతే దాని ఇంపాక్ట్ ఎట్లా క్రియేట్ చేసింది సార్? అప్పుడు మీరు రిపోర్ట్ చేస్తున్న టైం కూడా ఉంది సార్.
అవునండి, మామూలుగా దాన్ని సింప్లిఫై చేసి ఏమంటున్నారంటే కారంచేడు అనగానే కమ్మోళ్ళ మీద వ్యతిరేకత, కమ్మాస్ అంటే ఉన్న దుగ్ధతో దాన్ని ఇష్యూ చేసి కమ్మోళ్ళని హంతకులను, దుర్మార్గులని చిత్రించే ప్రయత్నం జరుగుతుంది అనే ఒక ప్రచారం ఉంది. దీన్ని అలా చూడకూడదండి. ఏంటంటే కారంచేడులోనే దళితుల మీద దౌర్జన్యము, హింస జరగలేదు, చుండూరులో జరిగింది. దీనికి ముందు నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లోనే కృష్ణా జిల్లాలో కంచికచర్లలో కోటేసు అనే ఒక ఇరవై ఏళ్ల వయసున్న కుర్రాన్ని చంపారు, తగలబెట్టేశారు అతన్ని, ఏదో చిన్న దొంగతనం అంటగట్టి. దానికి కూడా అసలు కారణం వేరే ఉంది. అది జరిగినప్పుడు కృష్ణా జిల్లాలో అప్పటికి విశాలాంధ్ర పత్రిక ఉన్నవి, నాయకులందరూ వెంటనే రియాక్ట్ అయ్యారు, వార్తలు వచ్చాయి, చిన్న ఉద్యమం జరిపారు. అది Indira Gandhi వరకు వెళ్ళింది, అప్పటి ప్రధానమంత్రి. అప్పుడు Indira Gandhi ఆ విషయం ఏంటో కనుక్కోమని అప్పటి హోంమంత్రి అయిన జగజ్జీవన్ రావుని కంచికచెర్ల అనే ఒక రిమోట్ విలేజ్కి పంపించింది.
ఒక చిన్న
దేశానికి హోంమంత్రి అనేవాడు అలా వచ్చాడంటే అది ఎంత ఇష్యూ అయింది, చంపింది ఒక కుర్రవాడిని. కనుక అంటే దళితుల మీద ఏమైనా జరిగితే, ఇది కొత్తగా జరగలేదు. నేను నా పాయింట్ ఏంటంటే, కమ్మవాళ్ళు చేశారా, రెడ్లు చేశారా, కాపులు చేశారా, లేకపోతే ఇంకో బీసీలు ఇంకో కులం వాళ్ళు చేశారా దాడులో, అత్యాచారాలు, హింసాకాండో అన్నది ఒకటైతే, ఈ అన్ని సంఘటనల్లోనూ చనిపోయింది మాలమాదిగలే.
సార్.
కనుక ఇది దళిత్ పర్స్పెక్టివ్ నుంచి, దళిత్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి వాళ్ళ హృదయాలు నెత్తురోడడం గురించి మనం ఆలోచించాలి. ఒక కులాన్ని తిట్టాము, రెడ్లు ఆధిపత్య కులం, కాపులు అగ్ర అలా అనడం కంటే కూడా దేశమంతా ఇప్పుడు హత్రాస్లో జరిగింది యూపీలో, బీహార్లో బెల్చీలో జరిగింది, పది మందిని చంపారు. నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో తంజావూరు జిల్లా కీలవేణ్మణిలో ఘోరమైన హత్యాకాండ, నలభై నాలుగు మంది దళితుల్ని ఒక ఇంట్లో పెట్టి తగలబెట్టేశారు భూస్వాములు. తర్వాత కేసు అయింది, ఏదో శిక్షలు అయిపడి నడిచింది. కానీ ఇలాంటి అన్ని సంఘటనల్లో ప్రతి చోట కూడా బాధితులు దళితులే, చనిపోయింది దళితులే. ఇంకా గాయపడిన వాళ్ళు, కాళ్ళు చేతులు పోగొట్టుకున్న వాళ్ళు, తలలు పగిలిన వాళ్ళు లెక్కలేదు అన్ని చోట్ల, అన్ని సంఘటనల్లో. కనుక అది దేశ అది ఖచ్చితంగా ఏ హత్యాకాండ జరిగినా అది ఒక దేశం అటెన్షన్ని డ్రా చేసింది. మనకి ఇంకా లక్ష్మీపేట జరిగింది, ఇంకా చిన్న చిన్నవి చాలా జరిగినాయి, ఒకటి కాదు, చిన్న పెద్ద.
అవును అవును సార్.
ఆడపిల్లల్ని దారుణంగా రేప్ చేసి చంపేశారు అనేక చోట్ల. కనుక కారంచేడు వీటిలో కల్లా చాలా పెద్దగా మేజర్గా ముందుకు వచ్చింది, ఫోకస్ అయింది, ఉద్యమము అలాగే నిర్మితమైంది, దేశం యొక్క అటెన్షన్ కూడా డ్రా చేసింది.
ఓకే సార్, అంటే కారంచేడు, tsunduru వీటి తర్వాత దళిత ఉద్యమం బాగా బలపడింది. అండ్ వాళ్ళు ఆర్గనైజ్ ఆర్గనైజ్డ్గా కూడా ప్రొటెస్ట్ చేయగలుగుతున్నారు, వాయిస్ వినిపిస్తున్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కూడా వచ్చింది. సో ఈ ఉద్యమం తాలూకు ప్రభావం ఇప్పటికీ కొనసాగుతోందా? ఇప్పుడు ఎలా ఉంది సార్? అంటే వాళ్ళ వాయిస్ వినిపించడానికి కానీ, వివక్షను ఎదుర్కోవడానికి కానీ.
యా, చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఇది.
సార్
ఒక సంఘటన లేదా ఒక ఘోరం జరగగానే న్యాచురల్గానే అందరూ రియాక్ట్ అవుతాం.
అవును.
ఆ కులం ఈ కులం అని కాకుండా ఒక మనుషుల్ని ఒక మనుషులు ఇంకో మనుషుల్ని చంపడం, కేవలం ఒక కసితో కక్షతో చంపటం. ఇందులో ఉన్న చాలా ఇంపార్టెంట్ సున్నితమైన పాయింట్ ఏంటంటేనండి, చనిపోయిన వాళ్ళు ఎవరు దోషులు కాదు, వాళ్ళు దొంగలు కాదు, వాళ్ళు హంతకులు కాదు, వాళ్ళు నిరపరాధులు, నిరాయుధులు. వాళ్ళని చంపడం ఏంటి? వాడు ఏమైనా తప్పు చేశాడు, ఏదైనా చేశాడు, ఘోరమైన నేరం చేశాడు అంటే కొంత సరే మరి నేరం చేసిన వాడు శిక్ష ఉంటుంది కదా అని అనుకుంటాం. అంటే ఎలా అంటే ఎవరో ప్రియాంక రెడ్డిని ఎవరినో చంపారు కదా హైదరాబాద్ దగ్గర కాల్చి, ఆ నలుగురు కుర్రాళ్ళని పట్టుకుని కాల్ చేశారు.
అవును అవును అవును
దానికి కొంత మన సమాజం అలాంటి వాటిని సమర్థిస్తుంది.
ఆ టైంలో ఉన్న యాంగ్విష్.
మనం చంపడం తప్పైనప్పటికీ ఆ యాంగర్ ఉండటం వల్ల, ఆ ఆవేదన వల్ల వాళ్ళకి తగిన శాస్తి జరగాలి అని అనుకునే సమాజం మంది.
సార్. అవును.
అది ఆ మూమెంట్లో అంటే ఎయిటీ ఫైవ్ తర్వాత నైంటీ వన్ tsunduru తర్వాత దళిత ఉద్యమం నిజంగానే బాగా బలంగా ముందుకు వచ్చింది. దళిత్ వాయిస్ వినిపించింది, వీళ్ళందరూ హీరోలు అయ్యారు, కోర్టులో గట్టిగా ఫైట్ చేశారు bojja tharakam లాంటి వాళ్ళు.
సార్.
తర్వాత తర్వాత దళితుల్ని ఒకటి పక్కన పెడితే, దళితులంటే ఒకటి కాదు కదా, మాలవాళ్ళు మాదిగలు, వాళ్ళ మధ్య ఒక చీలిక ఉంది, ఓ రిఫ్ట్ ఉంది వాళ్ళ మధ్య.
అవును. అవును.
పాలక వర్గాలు తెలివి మీరి లేదా అతి తెలివి ప్రదర్శించి వీళ్ళని డివైడ్ చేసి ఉంచడం మొదలుపెట్టాయి. ఎందుకంటే వీళ్ళు కలిసికట్టుగా ఉండి ఉద్యమాలు నిర్మిస్తే చాలా కష్టం. అంటే పరిస్థితి కూడా ఎలా వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్లో కానీ మరో మరో చోట కానీ దళితుల్ని విస్మరించి ఎలక్షన్లో గెలవటం కుదరదు.
సార్.
అక్కర్లేదు, ఈ మాదిగూడెము మాలపేటలు మాకు అవసరం లేదు, వీళ్ళ ఓట్లతో మాకు పని లేదు అనే పరిస్థితి లేనే లేదు.
లేదు.
హోప్లెస్లీ డిపెండెన్స్ వాళ్ళ మీద మన పొలిటీషియన్స్. కనుక వాళ్ళకి బర్రెలు ఇవ్వటం, గొర్రెలు ఇవ్వడం Indira Gandhi నుంచి అందరూ చేశారు ఆ పని. They played a political game. చిన్న చిన్న బ్యాంకు లోన్లు ఇప్పించడం, అంటే యాభై వేలు అరవై వేలు, రిక్షాలు సైకిళ్ళు ఇప్పించడం, ఇలాంటి వేషాలు వేసి దళిత ఉద్యమాన్ని వాళ్ళు ఎఫెక్టివ్గా బలహీనపరచగలిగారు.
అవును. Okay.
At the same time దళితులకి ఉన్న ఈ సామాజిక వెనుకబాటుతనం వల్ల, తక్కువ చదువు ఉండటం వల్ల, ఎడ్యుకేషన్ అనేది అందరికీ అందే పరిస్థితి లేకపోవడం వల్ల, లేదా స్కూళ్ళకి కాలేజీలకు వెళ్ళి చదువుకునేంత ఆర్థిక స్తోమత దళిత కుటుంబానికి లేకపోవడం వల్ల వాళ్ళు చీలిపోయి ఎవరో ఒక కాంగ్రెస్ నాయకుడు పంచనో తెలుగుదేశం నాయకుడు పంచనో ఉండి ఆ ఉద్యమం డివైడ్ అయింది.
లేదు సార్.
అలాగే దళిత్ అనేది చాలా ఇంపార్టెంట్ కార్డు. దళిత్ అంటే దళిత్ ఒక్కడే కాదు, వాళ్ళ వెనకాల ఒక మహాశక్తి ఉంది. ఆ శక్తి పేరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కనుక ప్రతి జిల్లాలో ఒకడు అంబేద్కర్ మా పేరు పెట్టుకుని అంబేద్కర్ యువజన సంఘమను అంబేద్కర్ కమిటీ అనో వేసి వాడు ఒక విజిటింగ్ కార్డు వేసుకుని నేను దళిత నాయ జాతీయ దళిత నాయ నాయకుడిని, కార్యదర్శిని, నేను అధ్యక్షుడిని, ఇలా పెట్టిన ఎవరికి వాళ్ళే నాయకుడిగా ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నంలో పడ్డారు.
అవును. అవును. పెట్టుకుంటారు. Okay sir.
దానివల్ల దళిత ఉద్యమానికి దారుణమైన హాని జరిగింది, చాలా నష్టం జరిగింది.
ఈవెన్ పెద్ద లీడర్లు కూడా సార్, ఒకరు బీజేపీ వెనకాల ఉంటే ఇక్కడ వాళ్ళేమో ఇక్కడ కాంగ్రెస్ వెనకాల ఉన్నారు.
ఇలా ఉండటం మన వెనుకబడిన సమాజంలో సహజంగానే జరుగుద్ది. అయితే ఇందులో ట్రాజడీ ఏంటంటే ఓవరాల్గా పేద ప్రజలకి ఎవరైతే సహాయం అవసరమైన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే అన్ని రకాలుగా నష్టపోయి మూడు పూట్ల తిండి లేక బిడ్డలను చదివించుకోలేని పరిస్థితిలో ఉన్న పేదలకి ఆ అందాల్సిన సహాయం అందకుండా పోయింది. ఆ ఉద్యమం బలహీనపడటం వల్ల జరిగిన అనర్థం అది. అది ఇది ఇది పెద్ద ట్రాజడీ. ఇది అగ్రకులాల విజయం అని చెప్పాలా అంటే ఒక రకంగా ఎలా చేస్తారంటే, వీడు మంచి గాయకుడు, గోరటి వెంకన్న పాడితే ఐదు వేల మంది పదివేల మంది వస్తున్నారు, ఒక రెండు స్టేట్లంతా వింటున్నారు అంటే ఆయనకు ఒక ఎమ్మెల్సీ పదవి. ఆర్ కృష్ణ ఏదో ముప్పై ఏళ్ళుగా ఉన్నాడు, జనాన్ని కూడగడుతున్నాడు, బాగా మాట్లాడుతున్నాడు, ఆర్గనైజ్ చేయగలుగుతున్నాడు, రాజ్యసభ పోస్ట్ ఇవ్వు. అలా చాలా జాగ్రత్త పడ్డాయి అగ్రకులాలు. అది ఉద్యమాన్ని, ప్రజా ఉద్యమాల్ని, ముఖ్యంగా దళిత ఉద్యమాన్ని బాగా దెబ్బతీశాయి.
సో ఒక ఒక దశలో పొలిటికల్ చైతన్యం వచ్చినప్పటికి కూడా ఇప్పటికి మళ్ళీ వీళ్ళు ఎవరైతే దళిత ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నారో వాళ్ళు మళ్ళీ అగ్రకుల పార్టీలు అనాలా లేకపోతే పెద్ద పార్టీలు అనాలా వాళ్ళ చెంతకు చేరుతున్నారు కదా సార్. ఇట్లాంటి టైంలో ఈ యొక్క సైజబుల్ నంబర్ ఉన్న దళిత్ కమ్యూనిటీని వాళ్ళు ఎడ్యుకేట్ అవ్వాలన్నా కానీ లేకపోతే వాళ్ళ హక్కుల గురించి కానీ వివక్ష గురించి మాట్లాడాలంటే ఏంటి సార్ వాళ్ళకున్న మార్గం ఇప్పుడు? వేరేమన్నా?
ఎప్పుడు ఎప్పుడు మార్గం ఉందండి, ఎప్పుడు మార్గం ఉంది. మనం ఎప్పుడు ఈజీగా అనుకున్నట్టుగా మనసుంటే మార్గం ఉంటుందని.
అవును, అది ఎప్పుడూ చెప్పేది సార్.
ఒకప్పుడు కాన్షీరామ్ వచ్చాడు, నిజంగా గొప్ప హోప్ ఇచ్చాడు.
సార్ అవును.
ఆయన మాట్లాడాడు, కన్విన్స్ చేశాడు, అడమెంట్గా ఉన్నాడు. మాయావతి యూపీ సీఎం అంటే చిన్న విషయం కాదు.
అవును.
ఆవిడ ఒకసారి కాకుండా రెండు మూడు సార్లు నాలుగు సార్లు అయింది. అక్కడుండే పాలిటిక్స్, ఈ లెక్కలు, సోషల్ ఇంజనీరింగ్ ఇలాంటివి అన్నారు.
యా
అలాగా చాలా పెద్ద మార్పు వచ్చింది దానివల్ల. ఒక నేషనల్ స్టేచర్ ఉన్న నాయకుడు సే ఏ కాన్షీరామ్, అలాంటి వాళ్ళు లేకపోవటం, kathi padmarao లాంటి చదువుకున్న చాలా వక్త అయిన, ఉద్యమం మీద చరిత్ర మీద గొప్ప అవగాహన ఉన్న ఒక గురువు లాంటి వాడు పద్మారావు, ఇంటలెక్చువల్, ట్రూ ఇంటలెక్చువల్, అలాంటి వాడు పెద్ద ఆయన అయిపోయాడు.
ఓకే. అవును. అవును.
ఆయన ఆయన ఎటు తిరిగి ఏమీ చేయలేడు. bojja tharakam గారు చనిపోయారు. కేజీ సత్యమూర్తి గొప్ప కవి, ఉద్యమకారుడు, ఆయన మనకు లేకుండా పోయాడు. కనుక ఇదంతా పెద్ద లోటు, పెద్ద వాయిడ్ ఉంది.
యా యా సార్.
చిన్న చిన్న నాయకులు అంటే ఒక జిల్లా నాయకులు లేదా ఒక ప్రాంతం నాయకులు తప్పితే, వీడు గుంటూరు నాయకుడు, వీడు రాజమండ్రి నాయకుడు అని తప్పితే ఒక స్టేట్ అంతా నడిపించేవాడు ఒక రాజశేఖర రెడ్డి లేదా ఒక చంద్రబాబు నాయుడు, అలాంటి స్టేచర్ ఉన్న నాయకుడు వాళ్ళకి లేకుండా పోయాడు.
ఒక నడిపించగలిగే
డెఫినెట్గా నాయకత్వ లోపమనే దాన్ని అంటాము.
సార్.
వాళ్ళు ఆర్గనైజ్ కావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్య తెలంగాణ మాదిగ యాక్టివిస్టు లెల్లే సురేష్ ఆధ్వర్యంలో హైదరాబాద్లోనే ఆల్ దళిత్ మీటింగ్ జరిగింది.
సార్. ఓకే.
నేను కూడా మీటింగ్ అటెండ్ అయ్యాను. చాలా బాగా చెప్పారు అక్కడ మాట్లాడిన వాళ్ళందరూ.
ఓకే.
అంటే దళిత ఉద్యమంలో ఉన్న లోపాలని, వాళ్ళ బలహీనతల్ని, వాటిని వాళ్ళు క్లియర్గా మాట్లాడారు. అంటే వాళ్ళందరికీ విషయం తెలుసు, వాళ్ళ అమాయకులు, వెర్రి వాళ్ళు కానే కాదు, కానీ కలిసి ఆర్గనైజర్గా చేయలేకపోతున్నారు. మాదిగలను కొందరు కొని, మాలల్ని కొందరు కొని, పదవులు ఎరవేసి ఉద్యమాన్ని సక్సెస్ఫుల్గా నీరు గార్చారు.
జనరల్గా ఈ రైట్ వింగ్ పార్టీలన్నీ కూడా ఇట్లా వాడుకోవడానికి ట్రై చేస్తుంటాయి. అయితే మనం చాలా కాలంగా చూస్తున్నాం కదా సార్, ఈ లాల్ నీల్ అనే ఒక ఒక స్లోగన్ ఒకటి, కలిసి పనిచేస్తే వీళ్ళు ఈ ప్రాబ్లం కూడా సాల్వ్ చేయగలరు అన్నది. ఎక్కడ ప్రాబ్లం అవుతుంది సార్ ఒకవేళ ఈ లాల్ నీల్ అన్న కాంబినేషన్ ఎక్కడ కొంచెం వెనకబ వెనకబడే ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది.
అదే డెఫినెట్గా
ప్రతి వీళ్ళు నమ్మట్లేదు, వీళ్ళేమో వాళ్ళని కలుపుకోవడానికి కూడా కలుపుకొని చేద్దామన్న ఇది కూడా తక్కువ కనిపిస్తుంది.
అవునండి,
ఈ ఘటన ముఖ్యంగా లెఫ్ట్ వైపు నుంచి ఏమైనా జరగాల్సి ఉందా ఇంకా?
అవును ఉందండి. ఇది చాలా పాత ఇష్యూ, యాక్చువల్గా కొత్తగా తెర మీదకి వచ్చింది కాదు.
సార్.
ఈ దేశంలో కమ్యూనిస్టులు చాలా జాగ్రత్తగా మొదటి నుంచి కూడా అంబేద్కర్ని అవాయిడ్ చేశారు లేదా ఇగ్నోర్ చేశారు.
సార్.
కమ్యూనిస్ట్ పార్టీ అనేది ఎవరైనా మార్క్సిస్ట్ పార్టీ కావచ్చు, ఎమ్మెల్యే నక్సలైట్లు కావచ్చు, చంద్రపుల్లారెడ్డి దగ్గర నుంచి కాను సన్యాల దగ్గర నుంచి ఏ పెద్ద నాయకుడైనా కావచ్చు, స్టేట్లో ఉన్న గొప్ప నాయకులు కొండపల్లి సీతారామ దాకా, ఇవన్నీ పేద ప్రజల కోసమే పోరాడే పార్టీలు కదండి బేసిక్గా.
సార్. అవును.
వాళ్ళు సుఖంగానో మంచి విద్య దాంతో బతకడం కోసం పోరాటం చేసే పార్టీలు. వాళ్ళు అంబేద్కర్ని విస్మరించడం వల్ల, అంబేద్కర్ ఒక్కటే కదా అసలు కులాన్నే విస్మరించి కులం లేదన్నట్టుగా బిహేవ్ చేయడం వల్ల ఈ ఉద్యమానికి నష్టం జరిగింది. చాలా సింపుల్ థింగ్, మన సమాజంలో ఇంకో రకంగా సాధ్యం కాదు.
సార్.
ఆధిపత్య కులాలే అన్ని పార్టీలకి నాయకులు, సిపిఎంకి కానీ సిపిఐకి కానీ నక్సలైట్ పార్టీల్లో కానీ ఈ రెడ్లు కమ్మవాళ్ళు ప్రధానంగా నాయకులు నాయకులుగా ఉన్నారు. అలా ఉండే పరిస్థితే ఉంది మన సమాజంలో. అప్పుడే ఒక మంగళవాడు, ఒక పద్మశాలినో, ఇంకో ఇంకో చిన్న కులం వాడు నాయకుడు అయ్యేంత సీన్ లేదు.
అవకాశం ఉండకపోవచ్చు. లేదు.
అంటే వాళ్ళకున్న చదువే కాకుండా ఆధిపత్య కులాలకి వాళ్ళ చేతిలో సంపద ఉంది, వందల వేల ఎకరాల భూములు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, కనుక తగినంత చదువు ఉంది, అండర్స్టాండింగ్ ఉంది.
అవును. అవును.
త్రిపురనేని రామస్వామి చౌదరి లాంటి ముందు చూపు గల ఆయన వాళ్ళకు నాయకుడిగా ఎమర్జ్ అయ్యాడు. నిజంగా ప్రోగ్రెసివ్ క్యాస్ట్ మన ఆధిపత్య కులాలు ఆంధ్రప్రదేశ్ వరకు చూసుకుంటే, ఈవెన్ తెలంగాణ ఎక్కడంతా ఆధిపత్య కులాలు చాలా ప్రోగ్రెసివ్ రోల్ రోల్ ప్లే చేసినాయి. అందరూ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు.
జరిగింది సార్. అవును.
నేను విజయవాడలో చాలా కాలం ఉన్నాను, చదువుకున్నాను, ఉద్యోగం చేశాను. ఎక్కువ మంది కమ్మవాళ్ళు. ఇక్కడికి వస్తే సురవరం సుధాకర్ రెడ్డి కూడా రెడ్లు ఉండేవారు, ఇక్కడ రావి నారాయణ రెడ్డి ఉండేవాడు.
Okay.
వీళ్ళందరూ చాలా ప్రోగ్రెసివ్ మైండెడ్ పీపుల్, గట్టి కమ్యూనిస్టులు, Serious people.
Yes sir. Yes sir.
ఊరినే దొంగ మాటలు చెప్పి ఇప్పటి దొంగ నాయకులు అంటే వాళ్ళు కాదు వాళ్ళు. కానీ వాళ్ళు కులాన్ని పక్కన పెట్టారు. మన కులం లేదు అని మాట్లాడడం వల్ల దళితులు వాళ్ళకి దూరం అయ్యారు ఇన్ కోర్స్ ఆఫ్ టైం.
ఓకే.
ఓట్ల రాజకీయాల్లో భాగంగా Indira Gandhi దళితుల్ని ఆహ్వానించి వాళ్ళని రెండు చేతులు సాచి వాళ్ళకి ఏమి చేయాలో గొర్రెలు మేకలు ఇచ్చి యాభై వేలు లక్ష రూపాయలు బ్యాంకు లోన్లు ఇచ్చి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్గా మార్చుకుంది.
ఓకే.
కనుక వాళ్ళు కమ్యూనిస్ట్ ఉద్యమానికి దూరం అయ్యారు. వాళ్ళు అసలు కమ్యూనిస్టులకు ఉన్న major force working class వాళ్ళు అంటారు కార్మిక వర్గం అని.
Working class అనుకుంటే
పొలాల్లో పనిచేసుకునే వాళ్ళకంటే ఇంకెవరున్నారు?
అంతే కదా సార్. అవును.
ప్రొడక్షన్ అంతా ఉత్పత్తి శక్తులు అంటే మాలమాదిగలు, బీసీలు. అక్కడ కమ్యూనిస్ట్ పార్టీలు వెనకబడ్డాయని చెప్పడం చిన్న మాట అవుతుంది, ఘోరంగా విఫలమయ్యాయి. కమ్యూనిస్ట్ పార్టీలు ఎన్ని గొప్ప ఉద్యమాలు నడిపి ఎంత చరిత్ర సృష్టించాయో, వాళ్ళకి ఎంత గొప్ప చరిత్ర ఉందో, దానికి క్వైట్ ఆపోజిట్గా వాళ్ళని నమ్ముకున్న పేద ప్రజల్ని వాళ్ళు వాళ్ళు దూరం చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. కనుక లాల్ నీల్ మైత్రి అని వాళ్ళు నువ్వు కొత్తగా వెళ్ళి కొత్తగా మనిద్దరం కావలించుకుందాం నువ్వు నేను అంటే దళితులు నేను నమ్మే పరిస్థితి లేదు.
సార్.
నువ్వు ప్రూవ్ చేసుకోవాలి, నువ్వు రంగంలో దిగాలి, నువ్వే పది అడుగులు ముందుకు వెయ్యాలి, వాళ్ళు వచ్చే పరిస్థితి, వాళ్ళు వచ్చే సిచ్యువేషన్ నువ్వు క్రియేట్ చేయాలి, కమ్యూనిస్టులు క్రియేట్ చేయాలి.
యా యా క్రియేట్ చేయాలి. సార్, ఇదే సందర్భంగా ముఖ్యంగా మేధావుల సెక్షన్ ఒకటి, ఇంటలెక్చువల్ సెక్షన్ కూడా వాళ్ళు ఎట్లాంటి రోల్ ముఖ్యంగా దళిత కమ్యూనిటీకి ఇవ్వాల్సి ఉంటుందంటారు సాహిత్యం వైపు నుంచి కానీ?
అయ్యో ఇప్పుడు బాలగోపాల్ గారు అలాంటి బాగా చదువుకున్న టవరింగ్ ఫిగర్స్ లాంటి వాళ్ళు ఎప్పుడూ ఈ విభజన తీసుకురాలేదు.
ఆరు. హ్మ్. దన్నుగా దన్నుగా ఉన్నారు. ఆ!
తీసుకురాలేదు, చాలా గట్టిగా ఉన్నారు, చాలా క్లియర్గా చెప్పారు, జనం పక్షాన ఉండాలని వాళ్ళు చేసి చూపించారు.
హ్మ్. ఓకే.
కార్యాచరణ అది.
హ్మ్.
ఊరినే మైకులు పట్టుకుని ఉపన్యాసాలు చెప్పడం కాకుండా, ఒకళ్ళు కాదు వంద పేర్లు చెప్పగలను.
హ్మ్.
కమ్యూనిస్ట్ పార్టీల్లో ఉన్నారు, విప్లవ పార్టీల్లో ఉన్నారు, చాలా సీరియస్గా ప్రాణాలు కోల్పోయారు, త్యాగాలు చేశారు.
హ్మ్.
వాటిని మనం ఏమీ కాదన్నా.
హ్మ్.
కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ ప్రజెంట్ సిచ్యువేషన్ అంటే చాలా ప్రమాదకరమైన జంక్చర్లో ఉంది ఇప్పుడు ఇండియా.
సార్. హ్మ్.
ఈ మత శక్తులు పొద్దున్న లేస్తే గుళ్ళకెళ్ళండి, పూజలు చేయండి అని చెప్పేవాళ్ళు, పేడ వాడమని చెప్పేవాళ్ళు, గోమూత్రం తాగమని చెప్పేవాళ్ళు, అంటే ఎడ్యుకేషన్ని, సైన్స్ని వ్యతిరేకించేవాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
అంటే మనకు గొప్ప ఫ్యూచర్ లేకుండా ఏర్పాటు చేసి మనల్ని మళ్ళీ వెనకటి మధ్య మధ్య చీకటి యుగాలకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్న టైంలో it's a serious divide.
బ్యాక్.
పెద్ద గొప్ప ఫైట్ జరుగుతుంది ఇండియాలో. అంటే ప్రోగ్రెసివ్ ఫోర్సెస్ అన్నీ కూడా చాలా కలిసికట్టుగా గట్టిగా ఉండి వాళ్ళు మాలాళ్ళ, మాదిగళ్ళ, బీసీల, ఇంకొక చిన్న కులాల వాళ్ళ అనేవి లేకుండా మొత్తం కలిసి ఫైట్ చేయాల్సిన సిచ్యువేషన్.
Yes sir. కమ్యూనిటీనా?
అలాంటప్పుడు మనం విచారించేది ఏంటంటే కమ్యూనిస్టుల పవర్ బాగా తగ్గిపోవడం. బెంగాల్లో ఓడిపోయింది మార్క్సిస్ట్ పార్టీ, త్రిపురలో ఓడిపోయింది, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో దాదాపు గవర్నమెంట్ గవర్నమెంట్లో ఒక ఎమ్మెల్సీ సీట్ ఇస్తే అని అడుక్కునే పరిస్థితిలో సిపిఐ సిపిఎం ఉండటం చాలా దారుణం కదా అది.
హ్మ్. అవును.
కనుక ఎక్కడ లాల్ నీల్ అని నేను అడుగుతున్నా. Where is Lal, where is Neel? అంటే లెఫ్టిస్టుల సమస్యలు లెఫ్టిస్టులకు ఉన్నాయి, they are divided lot. మనమంతా కలిసి ఉద్యమాలు చేద్దామన్న అన్న సిపిఐ సిపిఎం వాళ్ళు ఎప్పటికీ కలవరు. మనమంతా కలిసి ఉద్యమం చేద్దామన్న మాలమాదిగలు ఎప్పటికీ కలవరు. అంటే మనకున్న మైనస్ పాయింట్లు కనుక ఇది అఫ్కోర్స్ ఇది చాలా ఒక పెద్ద ట్రాన్సిషన్, అంటే పెయిన్ఫుల్ ట్రాన్సిషన్, స్లోగా జరుగుద్ది మార్పు అనేది.
ఓకే. హ్మ్. Yes sir.
అయితే నాకు అనిపించేది ఏంటంటే మనది వెనకబడిన దేశం కనుక, పేద దేశం కనుక, మేజర్గా ఏవో కొన్ని పట్టణాలు, కొన్ని నగరాలు
ఆ! కొంచెం ఉన్ ప్రోగ్రెస్ ఉండొచ్చు.
మెరుపులు మెరుపులు మెరిసిన IT అని ఏఐ అని పెద్ద మాటలు చెప్తున్నా, ఓవరాల్గా భారతదేశం అనేది అగ్రేరియన్ కంట్రీ, వ్యవసాయం మీద ఆధారపడిన కంట్రీ.
హ్మ్. హ్మ్.
మన ప్రజలు పేదవాళ్ళు, కష్టపడి పనిచేసేవాళ్ళు కనుక వెనుకబడిన దేశానికి ఉండాల్సిన బాధలు, రుగ్మతలు అన్నీ మనకు ఉంటాయి.
యెస్.
కానీ మనకంటే ఒక రెండు వందల ఏళ్ళు అభివృద్ధి చెందిన అమెరికాలో ప్రతి వారం ఎందుకు ఇద్దరు బ్లాక్స్ని చంపుతున్నారు?
అక్కడ కూడా ఉన్నాయి.
వాళ్ళు చంపుతున్నారు, ఎందుకు చంపుతున్నారు?
హ్మ్.
Just because they are blacks. అంతకంటే ఇంకొక ఇష్యూ లేదు అక్కడ. కనుక అభివృద్ధి చెందితే ఏమవుతుంది అనే పాయింట్ కూడా ఉంది.
ఓకే.
అంటే మనం భయపడాల్సిన ఇష్యూ అదనమాట.
సార్, అంటే పరిస్థితి మీరు చెప్తున్న దాని ప్రకారం ఈవెన్ ఇప్పటికి కొంతవరకు చాలా నిరాశాజనకంగానే ఉన్నట్టుగా ఉందా? హోప్ లేదంటారా?
క్లియర్గా హోప్ అయితే ఉందండి.
హ్మ్.
మరి అంత
అంత దారుణంగా.
అంత ట్రాజిక్గా లేదు సిచ్యువేషను. ఉదాహరణకి తమిళనాడులో వీసీకే పార్టీ చీఫ్ తిరుమావళన్ ఇప్పుడు కాదు కానీ కొన్నాళ్ళ క్రితం ఒక స్టాన్స్ తీసుకున్నాడు.
సార్.
దాన్ని ఏమన్నా అంటే హిట్ బ్యాక్ అన్నాడు. హిట్ బ్యాక్ అంటే ఏదైనా దాడి జరిగింది దళితుల మీద, అత్యాచారం జరిగింది, నలుగురిని చంపారు, ఏదో ఒకటి జరిగింది. జరిగినప్పుడు కంప్లైంట్ ఏం చేయొద్దు, కేసులు ఏం పెట్టద్దు, మీరు కామ్గా ఉండండి, మీరు తిరిగి దెబ్బతీయండి, జైల్లో ఉండండి, మేము చూసుకుంటాం, party will take care of your families. కానీ మనల్ని కొట్టిన వాళ్ళని కొట్టండి, మనల్ని చంపిన వాళ్ళని చంపండి, మన ఆడపిల్లల్ని అత్యాచారం చేసిన వాళ్ళని నరికేయండి, మేము చూసుకుంటామని చెప్పాడు ఆయన. అలా జరిగింది, చేశారు అలాగా తమిళనాడులో జరిగింది. నిజంగానే గొడవలు తగ్గాయి, భయపడ్డారు వీళ్ళు ఇంక చంపేస్తారు అని అగ్రకులాలు జంకి వెనక్కి తగ్గాయి.
సార్.
అయితే ఈ హింస అనేది ఎప్పుడు పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వదు.
ఇవ్వదు ఇవ్వదు.
అందుకోసం వాళ్ళు ఇప్పుడు తగ్గి కొంచెం డెమోక్రటైజ్ అయ్యారు, గట్టిగా ప్రొటెస్ట్ చేస్తున్నారు. అలాగే యూపీలో రావణ్ సేన ఉంది, ఆయన పిలిస్తే ఒక ఐదు లక్షల మంది వస్తారు ఒక మీటింగ్ అంటే. ఆయన గట్టి ఫోర్స్,
ఓకే సార్.
స్ట్రాంగ్ మ్యాన్ అక్కడ దళిత ఉద్యమానికి ఒక గొప్ప హోప్ అతను. అలాగే ఒక బీహార్ యూత్ లీడరు కన్నయ్య కుమార్ చాలా సెన్సిబుల్గా మాట్లాడతాడు. అంటే ఆధిపత్య వర్గాలు కులాలు చెప్పే మాటలను ఆయన కౌంటర్ చేయగలడు, గట్టిగా చెప్పి తను సెన్సిబుల్గా మాట్లాడగలడు.
Sir.
ఇలాంటి ఇలాంటి వాళ్ళు ఈ దేశానికి నిజంగా గొప్ప హోప్గా అనిపిస్తున్నారు. మనం కొన్ని అనుకున్నాం, ఇలాంటి వాళ్ళు ప్రతి రాష్ట్రంలో ఉన్నారు. అయితే వాళ్ళకుండే వనరులు వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళు బయటకు వచ్చి నాయకులుగా ఎమర్జ్ అయ్యి ఒక ఉద్యమాన్ని లీడ్ చేయడానికి it takes time. అయితే నిరాశ అయితే లేదు, కొంత it's a temporary set back ఉంది మనకి, కానీ ముందు ముందు వాళ్ళు చేయగలరు. అట్ the same time కమ్యూనిస్టులు కూడా పైకి అనకపోయినా వాళ్ళు రిపెంట్ అయ్యి, లేదు మనం దళితులతో కలిసి ఉండాలి, దగ్గరగా ఉండాలి, కలుపుకుపోవాలి అనే దా వ్యూతో ఉన్నారు వాళ్ళు.
అయ్యా
కనుక there is a great hope. At the same time ఏంటంటే గవర్నమెంట్లు వీళ్ళు ఇగ్నోర్ చేయడం కూడా, వాళ్ళని పట్టించుకోకపోవడం, వాళ్ళ అప్లిఫ్ట్మెంట్ కోసం ఏమీ చేయకపోవడం, అన్నీ ఒట్టి ఎలక్షన్ కబుర్లు చెప్పడం కూడా వీళ్ళందరినీ కలిపి ఉంచుద్ది న్యాచురల్గానే అనుకుంటున్నాను నేను.
సాధ్యం సాధ్యం సాధ్యం. ఓకే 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 సార్. అంటే కారంచేడు ఆ ఘటన గురించి, దాని తర్వాత వచ్చిన దళిత ఉద్యమం సాధించిన విజయాల గురించి, ప్రస్తుతం ఉన్న కొన్ని లోటుపాట్ల గురించి, దాన్ని ఎట్లా మనం సవరించుకోవాలనే విషయాలు చాలా క్లుప్తంగానైనా బాగా చెప్పారు sir. Thank you sir. Thank you so much sir.
okay.